పర్సెంట్ దాదాపు హండ్రెడ్ పర్సెంట్ క్లోజ్ అయిపోయింది మేడం. విఆర్ఓ అథెంటికేషన్ కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఉంది, ఏ అథెంటికేషన్. ఇప్పుడు మాకు ఆర్ఎస్కే వైజ్గా ప్రొడక్షన్ అడిగారు మేడం, ఈరోజు ఇచ్చేసాము అది కూడా. కాబట్టి ఏప్రిల్ ఐదు నుంచి ఉంగుటూరు మండలం నుంచి కొంత కాన్సన్ట్రేట్ చేసుకుంటాం మేడం. ఇంకా ఏప్రిల్ ఐదు తర్వాతే ఇంకా హార్వెస్టింగ్స్ ఇంకా పది నుంచి గ్యారంటీగా మొదలవుతాయి అనేది మా predictions madam.
So even last time I was also particular, but ఫస్ట్లో మొత్తం మంచిగానే స్టార్ట్ అయింది మనకి. లాస్ట్కి వచ్చేసరికి మీరు రెడీ చేసి స్టార్ట్ అయిందా దాన్ని క్వాలిటీ చెక్ చేయడం?
ఇంకా అవలేదమ్మా, అవుతుందమ్మా. మీరు ఏమంటే అదే ఫైనల్.
ఆహా, కూడా and sub collector Nuzvid, all three of you please note it down. Custodian officers వెళ్ళి మిల్లు మనం ఎంత ఎఫర్ట్ పెట్టినా కూడా జస్ట్ because గన్ని క్వాలిటీ బాగాలేకపోతే మన ఎఫర్ట్స్ అన్ని వేస్ట్ అయిపోతాయి.
అమ్మా.
ఎందుకంటే అది కళ్ళకి కనిపించేది, అది అన్ని ఆడ పెట్టుంటే బస్తాలు మంచిగా ఉన్నాయా లేదా చూడంగానే చెప్పేస్తారు. So please put extra efforts on it సిస్టంలో.
అలాగే తల్లి, అంటే ఇక్కడ దీంట్లో వచ్చాను.
so Same thing మీరు పాస్ చేయండి, కుట్టించండి.
Yes madam.
ఇంకొకటి మిల్ నంబర్ దానికి వేయాలి. క్లాత్ సిస్టమ్ ఆ తెల్ల బట్ట కుట్టేయండి గన్ని మీద.
అలాగే
You just give it off. Later on దాని క్వాలిటీ ఎన్షూర్ చేయడం కంటే ఇప్పుడు మేము ఎన్షూర్ చేసుకోవడమే ఈజీ.
అట్లాగే.
సో డీసో దానికంటే ముందు దాంతో పాటు ఆ ఎఫ్టీఓ కూడా జనరేట్ అవ్వాలి. చాలా ప్లేసెస్లో they were not doing this and this became a major issue. Procurement start అయినాక ఇండివిజువల్ ఆర్ఎస్కేస్కి మనం ఫోన్ చేసి చెప్పాల్సి వచ్చింది. So J D agriculture and D C O గారు బోత్ ఆఫ్ you ఇప్పుడు ఇస్తున్న ట్రైనింగ్ సెషన్స్లో కూడా ఇన్స్టిల్ చేయండి.
Yes
ముందే be very strict, explain to them why it is so important.
yes
ఎందుకంటే మనం ట్రక్ చిట్ చేస్తాము, ఆడ మొత్తం అంతా ప్రొక్యూర్మెంట్ అయిపోతుంది, వాళ్ళకి డబ్బులు పడవు ఎఫ్టీఓ ఆగడం వల్ల. మళ్ళీ ఐవీఆర్ఎస్ కాల్ రాగానే dissatisfaction. This is something which we must avoid. It is avoidable. అది ఎట్లా ట్రక్ చిట్ జనరేట్ చేస్తున్నప్పుడే తంబ వేయించుకొని ఎఫ్టీఓ కూడా జనరేట్ చేయండి అంతే. మళ్ళీ ఫార్మర్ని తిప్పించుకోవడం ఎందుకు? ఈ తిప్పించడం కల్చర్ ఇదంతా తగ్గాలంటే ఎఫ్టీఓ ట్రక్ చిట్ ఒక్కటేసారి జనరేట్ అవ్వాలి.
yes
ఇది మీరు ట్రైనింగ్లో బాగా ప్రతిసారి చెప్పండి, మళ్ళీ మళ్ళీ చెప్పండి. అండ్ ఇనీషియల్గా ఏప్రిల్ సెకండ్ రోజు స్టార్ట్ అయినప్పటి నుంచే you have to monitor this. ఎవరైతే డిలే చేస్తున్నారో ఒక ఐదు ఆరుగురు మీద ముందే యాక్షన్ తీసుకోండి, స్ట్రిక్ట్ మెసేజ్ పంపించాలి.
yes
ఇంకొకటి ఈ ఫొటోస్ అప్లోడ్ చేసే దాంట్లో ఏదో పిచ్చి ఫ్యాన్ ఫోటో కింద ఫ్లోర్ ఫోటో అట్లా అప్లోడ్ చేస్తారు. ట్రక్ అంటే ట్రక్ ఫోటోనే అప్లోడ్ చేయాలి విత్ నంబర్. మీరు ఇప్పుడు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు కూడా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్ చేయండి.
మేడం, ట్రైనింగ్లో ఆ ఫొటోస్ అన్ని పంపించాము.
ఇది ఒక పోస్టర్ తయారు కూడా చేయించండి. F T O should be generated along with truck chit photos.
ఈ ఇన్స్ట్రక్షన్ ఈ ఇన్స్ట్రక్షన్ పెట్టడం మేడం ఈసారి పెడితే బాగుంటుంది. ఎందుకంటే లాస్ట్ టైం ఫొటోస్ మన పోస్టర్లలో ఇది లేదు మేడం. ఇది పెడితేనే ఐవీఆర్ఎస్లో సాటిస్ఫాక్షన్ జరుగుతుంది. ఏమంటే రైతు ఎక్కడో పొలంలోనో అక్కడ కళ్ళం దగ్గర ఎత్తుతారు మేడం. ఆ లారీకి ఎత్తేసి వాళ్ళు వెళ్ళిపోతారు, మళ్ళీ ఇక్కడికి రావడానికి డిలే అవుతుంది. ఈ రెండు ఆపరేషన్స్ సైమల్టేనియస్గా జరుగుతాయి. ఇంకా ఆ డిలే లేకుండా అవాయిడ్ చేయొచ్చు మేడం. ఎస్, ఇది పోస్టర్స్లో కూడా ఇంక్లూడ్ చేస్తే మంచిది.
ఎఫ్టీఓ ఉంది సార్.
ఎఫ్టీఓ పర్చేస్ సేమ్ ఇష్యూస్ ఎక్కువ వచ్చినాయి. మీరు ఎంఏఓస్ని కూడా బాగా ఓరియంట్ చేయండి, ప్యాక్ స్టాఫ్కి కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. ట్రైనింగ్లోనే దొరుకుతారు మనకి, అప్పుడే ఎక్స్ప్లెయిన్ చేయండి. సో అపార్ట్ ఫ్రమ్ గన్నీస్, ఈ ఎఫ్టీఓ జనరేషన్ మూడో ఇష్యూ వచ్చేసి మన జిల్లాలో అయితే రాలేదు మనకి. మాయిశ్చర్ రిలేటెడ్ చాలా ఎక్సలెంట్గా మేనేజ్ చేశారు. దానికి I congratulate మన మిల్లర్స్ కానివ్వండి, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ అందరూ కరెక్ట్గా ఫీల్డ్ లెవెల్ కోఆర్డినేషన్ ఎక్సలెంట్ ఉంది.
ఇప్పుడు డబ్బులు పోయినాయి.
సిమిలర్గా ఇప్పుడు రబీ సీజన్లో కూడా బ్రోకెన్ రిలేటెడ్ కంప్లైంట్స్ అసలు రావద్దు. డిఫరెన్స్ వస్తుంది బ్రోకెన్లో అని.
అది దీని గురించి కూడా మీతో కొంచెం డిస్కస్ చేయాలమ్మా, కంప్లైంట్ కాదు, జస్ట్ డిస్కషన్. మీరు మీరు చెప్పండి.
అన్న we'll discuss what are the anticipated issues అని ముందే డిస్కస్ చేద్దాము. బట్ సిమిలర్ ఈ ఖరీఫ్లో మనకి ఎట్లుందో మాయిశ్చర్లో ఎట్లాంటి డిఫరెన్స్ రావద్దు.
ఓకే.
ఆర్ఎస్కేకి మిల్లుకి వెళ్ళినప్పుడు సేమ్ మీటర్ వాడతామా, సేమ్ ఒకటే రీడింగ్ ఫాలో అవుతామా, ఎంతకుముందు ఎట్లా ఫాలో అయ్యామో అట్లానే, but there should not be difference. Similarly రబీలో broken కాబట్టి దానికి ముందు నుంచే మనం ఎట్లా ప్లాన్ చేసుకోవాలో చేసుకోవాలి. కానీ ఫార్మర్ది బండి స్టార్ట్ అయ్యి మిల్లుకి వెళ్ళినాక ఇంకా డిఫరెన్స్ అనేది రావద్దు,
రబీలో మా రబీలో కాన్సన్ట్రేట్
రిపీట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందు మనం స్టార్ట్ చేయాలంటే టెంటేటివ్గా ఒక ఏప్రిల్ సెకండ్, ఫస్ట్ సెకండ్ అట్లా పెట్టేసుకుందాం, ఎందుకంటే కొంచెం ఖరీఫ్ది కూడా మిగిలి ఉంది కాబట్టి.
ఇంజనీర్.
దాని